వాళ్ళక్క ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hi friends, welcome back to my channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి అక్కడే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నోటిఫికేషన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేసాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈరోజైతే మాకైతే అంగన్వాడీ నుంచి ఫోన్ వచ్చిందనమాట. అదే ఏంటంటే మీ తమ్ములైన చూసే ఉంటారు కదా, ఈరోజైతే మాకు బాలామృతం, గుడ్లు అలాగే పాలు అయితే ఇస్తారు. ఇక్కడ అయితే మేమైతే ఊళ్ళోకి అయితే వెల్ వెళ్ళాల్సి ఉంటుంది. అందుకైతే ఊళ్ళోకి అయితే వెళ్తున్నాము. వెళ్ళేదారిలో పొలాలు చూడండి, ఇప్పుడైతే నార్లు అయితే వేస్తూ ఉన్నారు. మేమైతే వెళ్తూ ఉన్నాం. మా వారైతే నన్ను చూసి ఎక్కిరిస్తూ ఉన్నాడు, నవ్వుతున్నాడు. అందుకే నాకు కూడా నవ్వు వచ్చిందనమాట. అయ్యే అనమాట పొలాలు అయితే మాకైతే. ఇప్పుడైతే మేమైతే ఊళ్ళోకి అయితే వెళ్ళాలి. మీకైతే మా స్కూలు అలాగే అంగన్వాడీ స్కూల్ ఎలా ఉంటుందో మీకైతే మేమైతే ఖచ్చితంగా చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే వెళ్తున్నాము మేమైతే. మాకు వెళ్ళేదారిలో అటుపక్క ఇటుపక్క పొలాలు ఉంటాయి. ఒక సైడ్ ఏమంటే చెరువు ఉంటుందన్నమాట. అదైతే చాలా పెద్ద చెరువు. ఇంకా దూరం వెళ్ళి రిటర్న్ తిరిగేటప్పుడు అయితే మీకైతే అదైతే చూపిస్తాను. మీరు ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మనం ఊళ్ళోకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. ఇదేనమాట ఊళ్ళోకి అయితే ఎంటర్ అయ్యాము. మీకు ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, ఇల్లులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇదైతే లాస్ట్లో అయితే ఉంటుందన్నమాట అంగన్వాడీ అయితే. ఇదో కనిపిస్తుంది కదా, ఇదే అనమాట మాకు అంగన్వాడీ. ఇప్పుడైతే లోపలికైతే వెళ్దాము. వెళ్ళాక ఇలాగైతే మాకైతే అంగన్వాడీ ఉంటుంది. ఇక్కడైతే ముగ్గురు పిల్లలే వచ్చున్నారనమాట. ఏం కనిపిస్తుంది కదా, ఏమైతే మా ఆయమ్మ అనమాట. ఈరోజు మేడం అయితే సెలవు అయితే పెట్టుకో ఉంది. ఇదైతే అంగన్వాడీ మీకు మొత్తం అయితే చూపిస్తున్నాను. పిల్లలకి ఇప్పుడు మధ్యాహ్నం టైంలో అయితే మేమైతే వెళ్ళామన్నమాట. అందుకంటే పిల్లలు అయితే నిద్రపోతున్నారు. మా వారిని అయితే రమ్మని వీడియో తీయమంటే అసలు తీయలేదనమాట. అందుకైతే అంగన్వాడీలో ఉన్న ఆయమ్మను అయితే తీసుకుని వీడియో అయితే తీపిస్తున్నాను.
అప్పుడు ఆగిలా గుడ్లు రాలా ఇంకా? అప్పుడు
ఆగినట్టు రాలేదు.
ఇంకా రాలా ఎవరు గుడ్లకే?
రాలమ్మ సెంటర్. అదో ఏం పేరు ఏం పేరా కొత్తగా వచ్చున్నారు చూడు, వాళ్ళ అమ్మ వచ్చింది.
ఆ. గుడ్లు రాగానే నాకు ఫోన్ చేసినట్టు నేనే వచ్చి ఎత్తుకుంటా.
చేయమన్నా చేసిందా?
చేయలే మేడము, నేనే వచ్చి అమ్మకు ఫోన్ చేస్తే గుడ్లు వచ్చేసినాయి అనింది.
నువ్వే వచ్చావా? నిన్నే వచ్చింది.
అప్పుడు బళ్ళు కూడా వచ్చేస్తుంటాయని చెప్పి ఉదయం మేడం ఫోన్ చేశా. చేస్తే వచ్చాయమ్మా నేనే చెయ్యాలనుకుంటా ఉన్నాను మర్చిపోయాను అంటుంది.
ఆ ఫోన్ లో నెంబర్లన్నీ ఎగిరిపోయాయంట.
ఆ అవును.
అందుకు చేయలేకపోయాను అంటుంది. ఏడ రెండు రోజుల నుంచి జ్వరము ఇప్పుడు తగ్గుందమ్మా.
ఉమ్ ఉమ్.
ఇంకైతే సరుకులు అన్నీ తీసేసుకుని అయితే ఇంటికైతే బయలుదేరాము. బయలుదేరే దారిలో మా మసాలా అయితే అందరూ చూస్తూ ఉన్నారు. మా వారైతే ఇంకా వీడియో తీస్తున్నావా అని కూడా అడుగుతున్నాడు. నేను అవును తీస్తున్నాను అని కూడా చెప్తున్నాను. మీకు ఇందాక చెప్పాను కదా మా ఊళ్ళో అయితే చెరువు అయితే ఉందని, ఆ చెరువు అయితే ఇప్పుడైతే మీకైతే చూపిస్తున్నాను. ఇప్పుడు నార్లు వేయడం వల్ల మొత్తం అయితే నారైతే వేసేస్తున్నారనమాట. నారైతే కూడా వేసేస్తున్నారు. ఇక్కడ మీకు బ్రిడ్జి లాగా కనిపిస్తుంది కదా, అదే అనమాట మాకైతే చెరువు అయితే కనిపిస్తుంది కదా, అదేనమాట మాకు చెరువు. అయితే ఇంటికి వెళ్ళే దారిలో అయితే మాకైతే ఒక ట్రాక్టర్ అయితే ఆడైతే దిగబడిపోయి ఉందన్నమాట. దాన్ని అయితే అందరూ కలిసి లా లాగుతూ ఉన్నారు. చూ కనిపిస్తుంది కదా మీకు. అలాగైతే టూ ట్రాక్టర్స్ అయితే దిగబడిపోయి ఉన్నాయి, అవైతే లాగుతూ ఉన్నారనమాట. ఇంకైతే మాకైతే మా విలేజ్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇందాకైతే మేము వెళ్ళింది ఊళ్ళోకి అయితే వెళ్ళామన్నమాట. మేము ఉండేది సెంటర్లో అనమాట. మాకు కొంచెం అంగన్వాడీ చాలా దూరము, అందుకైతే మేము అక్కడికైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఆయమ్మే గుడ్లన్నీ తెచ్చేసింది, ఆయమ్మ ఎందుకు తేడమని చెప్పి మేమైతే వెళ్ళాము. ఇప్పుడైతే మేమైతే సెంటర్లోకి అయితే వచ్చేసామంటే మా ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇదే అనమాట మా ఊరైతే. బాగుందా? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అందరూ నా సార్లు ఎక్కడ చూస్తారని చెప్పి భయం భయంతో తీస్తున్నాను వీడియో. ఇదే అనమాట మా వీధి, మేము ఉండే వీధి అనమాట ఇదైతే. ఇప్పుడు దీని తర్వాత మీకు ఒక స్థలం కనిపిస్తుంది కదా, అదైతే మాకుండే ఇంకో స్థలం అనమాట. ఇదే ఇప్పుడు కనిపిస్తుంది కదా, అదేనమాట మా ఇల్లు అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please like and share. Okay friends, bye.